జీవితం చిన్నది. శరీరము క్షణికం, ఎప్పుడు పోతామో ఏమో తెలియని వైనం. మరి కంటల్లో ప్రాణం ఉండంగానే వీలైతే మంచి పనులు చేయండి. మంచి పనులు చేద్దామన్న శరీరం సహకరించకపోవచ్చు, చేద్దామన్న ఆ సమయం, ఆ పరిస్థితి లేకపోవచ్చు. మరీ పచ్చిగా చెప్పాలంటే మనమే లేకుండా పోవచ్చు. వారెంటీ, గ్యారంటీ లేని ఈ జీవితాన్ని సార్థకం చేసుకోవడమే మనిషిగాని కర్తవ్యం. అందుకే ఉన్నంతలో ఎదుటివారికి చేతనైన సహాయం చేయండి. సహాయం అంటే కేవలం డబ్బే కాదు. సేవ చేసే గుణం, సహాయం చేయాలనే తపన ఉంటే మాట ద్వారా, మన శరీరం ద్వారా ఇతరులకు సహాయపడవచ్చు. మనం చేసే మంచి పనులే కర్మ రూపంలో మనకు తిరిగి వస్తుంది. మంచి కర్మకు మంచి ఫలితం, చెడు కర్మకు చెడు ఫలితం తప్పకుండా అనుభవించాల్సిందే. ఇదే సృష్టి ధర్మం. మానవుడు ఒంటరిగా బ్రతకలేడు. ప్రతి విషయంలో సమాజంపై ఆధారపడి ఉంటాడు. సమాజం మనకు ఎన్నో ఇచ్చింది. సమాజం కోసం కొంతైనా చేయండి. సమాజం ఏమిచ్చిందని కాదు, సమాజానికి నువ్వు ఏమి ఇచ్చావు అన్నదే ముఖ్యం. ఎదుటి వ్యక్తుల బాధలను చూసి నీ హృదయం చలించకపోతే మనిషిగా పుట్టినందుకు అర్థమే లేదు. పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం. ఇతరులకు ఉపకారం చేయకున్న పరవాలేదు, కాని నైనా తలపెట్టకు. వీలైతే నీకు చేత నైనా సహాయం చేయి. మానవ సేవయే మాధవ సేవ. క్షుద్ర చీమ ఓలే మరణించడం కన్నా దాతవోలే భువిలో వర్ధిల్లు.